Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే సండే. ఇంకా మేము సండే ప్లాన్ చేసుకొని బయటకు వెళ్తున్నాము. ఎక్కడికో కాదండి, కాకినాడ వెళ్తున్నాము. కాకినాడ బీచ్ ఉంటుంది కదా, అది చాలా బాగుంటుందని మా వారు చెప్పారు. సో ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాను, ఈసారి మాత్రం తీసుకెళ్తున్నాడు. ఇంకా ఈ సండే రోజు మేమైతే కాకినాడ బీచ్కి వెళ్తున్నాము. అట్లాగే అక్కడ కూడా ఉప్పాడ కూడా దగ్గరే కదా, అది కూడా వెళ్దామని చెప్పి అన్నీ ప్లాన్ చేసుకొని ఒకేసారి అయితే బయలుదేరాము. అండ్ ఇంకా మార్నింగే బయలుదేరాము, ఇంకా అన్నీ చూసుకొని రావాలని చెప్పి. అండ్ ఇంకా సమ్మర్ కదా, సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు పిల్లలకి, ఇంకెక్కడికైనా తిప్పుతూ ఉండాలి, తీసుకెళ్తూ ఉండాలి. సో ఇంకా బీచ్ కూడా బాగుంటుంది కదా, ఇంకా ఈ ఎండలో మనము కొంచెం చల్లగా సముద్రంలో బాగుంటుందని చెప్పి అక్కడికైతే వెళ్తున్నాము. అసలు చాలా కాలమైంది నేనైతే సముద్రానికి వెళ్ళి, బీచ్కి వెళ్ళి. ఈ మధ్య అసలు నేను వెళ్ళలేదు ఎప్పుడు కూడాను. అండ్ ఇంకా ఇదేంటి అనుకుంటున్నారా, ఇది మ్యాంగో బైట్ అండి. ఎందుకంటే నాకు కార్లో ఉన్నప్పుడు వామిటింగ్ సెన్సేషన్ కనిపిస్తుంది, కొంచెం వికారంగా అలా అనిపిస్తుంది. సో ఇంకా ఇవి అమ్ముతున్నారు షాప్లో, సో ఇవి తెచ్చుకున్నాను. ఇవి కొంచెం పుల్లగా అలా ఉంటాయి కదా, మామూలుగా లెమన్ పెట్టుకుంటే మనకి కొంచెం తగ్గుతుంది. సో నాకు ఇది ఇది దొరికింది కదా ఆప్షన్గా, ఇది తీసుకొని వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా అందరూ ఎలా ఉన్నారండి? అసలు సమ్మర్ కదా, అసలు ఎండలు అయితే మండిపోతున్నాయి. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. బయటకు వచ్చేటప్పుడు మీరు క్యాప్స్ అవి పెట్టుకోండి, ఇంకా లేడీస్ అయితే స్కార్ఫ్ అలా కవర్ చేసుకోండి. అండ్ ఇంకా మీరు వీలైన వీలైనంత త్వరగా వాటర్ బాగా తాగుతుండండి. వాటర్ తీసుకోండి, కోకోనట్ వాటర్ తీసుకోండి, లేదంటే మజ్జిగ తాగండి, లేదంటే లస్సీలు అట్లా ఏదైనా హీటు తగ్గే డ్రింక్స్ తాగండి. ఎక్కువగా సబ్జాలు తీసుకోండి, సబ్జాల వల్ల మనకి చాలా వేడి అనేది తగ్గుతుంది. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా ఎండలు అయితే మండిపోతున్నాయి. అందువల్ల ఇంట్లోనే మ్యాక్సిమం నేను మీరు కొంచెం ఇవన్నీ తాగుతా, కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు అన్నీ కవర్ చేసుకొని, మళ్ళీ కాటన్ డ్రెస్సెసే వేసుకోండి. అండ్ ఇంకా దగ్గరగా అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇంకా నేనైతే ఫస్ట్ టైము అయితే కాదు, ఇది సెకండ్ టైం మేము వెళ్ళడము కాకినాడ బీచ్ అనేది ఉప్పాడాను. నేను మా వారైతే కరోనా టైంలో అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు నేను అక్కడ మా వారు అక్కడే వర్క్ చేస్తున్నారు రాజమండ్రిలో. సో నేను నెల్లూరు నుంచి అక్కడికి వెళ్ళి మా వారితో అక్కడ నేను అన్నీ చూశాను, కాకినాడ ఉప్పాడ ఇవన్నీ చూశాను. ఉప్పాడ శారీస్ కూడా అక్కడ ఉంటాయి, ఆ షాప్స్లో కూడా వెళ్ళాను. కానీ ఈసారి షాప్స్కి అయితే వెళ్ళలేదు. అండ్ ఇంకా మనకి ఇది సెకండ్ టైం మా అమ్మని ఇంకా పిల్లల్ని చూపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. అండ్ ఇంకా వాటర్లో కూడా దిగి సముద్రంలో మునుగుదామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. బట్టలన్నీ తీసుకొని వెళ్తున్నాము. అండ్ ఇంకా కాకినాడ ఉప్పాడ అంటే గుర్తొచ్చింది, లాస్ట్ టైం మేము కరోనా టైంలో మా వారిని చూద్దామని చెప్పి రాజమండ్రికి అయితే వెళ్ళాను. ఆ టైంలోనే నాకు కరోనా వచ్చింది. నాకు ఇది చూస్తే అదే గుర్తొస్తుంది, లాస్ట్ టైం వచ్చినప్పుడే కదా అని.
మేమైతే ఇప్పుడు కాకినాడ బీచ్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు బీచ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
మళ్ళీ అక్కడ పెద్ద బోట్లు ఉన్నాయి.
నేను, మా అమ్మ, షైను, మేము ముగ్గురం అయితే వచ్చేసాం బీచ్కి.
ఇక్కడ పెద్ద
Fourth Saturday, so holiday కదా, ఇంకా ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయడానికి బీచ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాము.
అండ్ ఇంకా స్టార్టింగే ఇంకా ఐస్ క్రీమ్ చూసేసాడు మా అబ్బాయి, చిన్న అబ్బాయి. సో ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. సో నేనైతే ఇంకా లెమన్ వాటర్ తాగుదామని చెప్పి నిమ్మకాయ నీళ్ళ కోసం వెళ్తున్నాను. అండ్ ఇంకా అక్కడ మనకి ఇక్కడ ఇటు సైడు రాజమండ్రి కానీ కాకినాడ సైడ్ సైడ్ కానీ ఇక్కడ నిమ్మ సోడాలో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. బ్లూబెర్రీ అని చెప్పి, ఆరెంజ్ అని చెప్పి అట్లా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఫ్లేవర్ డ్రింకే తాగాను, చాలా బాగున్నాయి. అండ్ ఇంకా మా అబ్బాయికి అయితే కోన్ ఐస్ క్రీమ్ తీసిచ్చాను, ఇంకా అది తింటా ఉన్నాడు. ఇంకా నేనైతే డ్రింక్ తాగేసి ఇంకా లోపలికి వెళ్దాం అని చెప్పి అనుకుంటున్నాను. కానీ చా అంటే పెద్ద జనాలు అయితే ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు, అంత ఫుల్గా అయితే ఎవరు లేరు. అండ్ ఇంకా బీచ్లో వెళ్తుంటే నాకు ఫస్ట్ కనిపించింది చాలా పెద్ద షిప్పులండి. అసలు మిడిల్ బీచ్లో మిడిల్ సముద్రంలో ఉన్నాయి, పెద్ద షిప్పులు ఉన్నాయి, అసలు మూడు ఉన్నాయి. అవి అక్కడే ఆగున్నాయి, ముందుకి వెనక్కి కూడా కదలట్లేదు. నేను ఇంకా అవి వెళ్తూ ఉన్నాయేమో చెప్పి అనుకున్నాను. అవి అక్కడే పార్క్ చేసి పెట్టినట్టుగా అలాగే పెట్టున్నారు. చాలా పెద్ద షిప్పులు. ఇటు సైడ్ నెల్లూరులో అయితే కృష్ణపట్నం పోర్ట్ ఉంటుంది కదా, అటు సైడ్ అలాగా ఇక్కడ దూరం నుంచి వచ్చే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సామాన్లన్నీ ఇట్లాగా దించుతారు కదా, ఇక్కడ కాకినాడ పోర్టు, అటు కృష్ణపట్నం పోర్ట్స్. సో ఇంకా పెద్ద షిప్పులు అయితే అలా ఉన్నాయి. ఇంకా మీకు చూపిస్తాను వీడియోలో. అవి చాలా దూరంగా లాంగ్గా ఉన్నాయి డిస్టెన్స్లో, మరి కనపడతాయి లేవో చూడండి. అండ్ ఇంకా సముద్రానికి ఒడ్డుకి చాలా లాంగ్ ఉంది డిస్టెన్స్, కొంచెం సముద్రం వెనక్కే ఉంది, ఒడ్డు చాలా ఎక్కువగానే ఉంది, కొంచెం ప్రాబ్లం ఏం లేనట్టుగా నేను. అండ్ కానీ వాటర్ మాత్రం కొంచెం మరి ప్యూర్గా లేదు, కొంచెం మట్టిగా కనపడుతున్నాయి. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని దింపి ఆట ఆడిస్తూ ఉన్నాడు.
షైన్ బాబీ.
అండ్ ఇంకా మా చిన్న బాబుకైతే చాలా బాగా నచ్చేసింది, అసలు వదలట్లేదు వాటర్లో, అంత బాగా ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా పెద్ద బాబు అయితే చాలాసార్లు చిన్నప్పుడు తీసుకెళ్ళాము, వాడికి అలవాటేను. వీడికైతే కొంచెం కొత్తగా అనిపిస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. కానీ నాకు ఈ సముద్రంలో మాత్రం అసలు మామూలుగా గవ్వలు ఉంటాయి కదా, అసలు గవ్వలే కనిపించలేదు, ఒకటి రెండు కూడాను. అసలు పోయినసారి అంతర్వేది వెళ్ళినప్పుడు మనకి అక్కడ ఇవి క్రాప్స్ కనిపించాయి కదా, ఎండ్రకాయలు, మరి పీతలు అంటారు కదా, అవి ఇక్కడ అస్సలు లేవు, గవ్వలు లేవు, ఏం లేవు, చాలా ప్యూర్.
షైను షైను షైను.
బాగా ఎంజాయ్ చేసాము సముద్రంలో, బీచ్ లో. నేను చెప్పురా, బీచ్ ఎలా ఎంజాయ్ చేసా చెప్పు. నేను బీచ్ kakinada beach అయితే చాలా బాగుంది. బాగా మునిగాము, చాలా సేపు అయితే మునిగాము. పిల్లలు అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా ఎక్కువ వెళ్ళే కొద్దీ అలలు అయితే ఎక్కువైపోతున్నాయి, అందుకని చెప్పి ఇంకా త్వరగానే కంప్లీట్ చేసుకొని త్వరగానే వెళ్తూ ఉన్నాము. బీచ్ అయితే బాగుంది. చాలా కాలం అయింది బీచ్కి వెళ్ళి, మళ్ళీ ఇప్పుడే వెళ్ళడము.
అండ్ ఇంకా మా మేమంతా మునిగేసిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ డ్రెస్సింగ్ రూమ్స్ అయితే ఏం లేవు. అండ్ ఇంకా స్నానాల గదులు కానీ అట్లాంటి బాత్రూమ్స్ కానీ ఏం లేవు. సో ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా మామూలు వాటర్ బాటిల్స్ తీసుకొని మామూలుగా అట్లా ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ ఇంకా కారులోనే బట్టలు మార్చుకున్నాము. అందువల్ల అక్కడికి వెళ్తే మనకి అక్కడైతే మనకి ఆప్షన్ అయితే లేదు, స్నానాల గదులు కానీ బట్టలు మార్చుకునే రూమ్స్ కానీ అలాంటివి లేవు. కొత్తగా వెళ్ళే వాళ్ళైతే కొంచెం ఆలోచించుకొని వెళ్ళాలి. మేమైతే కారులో మార్చుకొని చేసాము. అండ్ ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాము. చేంజ్ చేసేసుకొని ఇంకా కొంచెం దగ్గరలోనే రిసార్ట్స్ ఉన్నాయి. రిసార్ట్స్ చాలా బాగున్నాయి, చూసారా, చాలా లుక్ అయితే బాగున్నాయి, బాగానే కన్వీనియంట్గా కంఫర్ట్గానే ఉంటాయి. మనం ముందుగా ప్లాన్ చేసుకుంటే ఇలాంటి రిసార్ట్స్లో ఉండొచ్చు. ఇలా రిసార్ట్స్లో ఉన్నప్పుడు మనము మార్నింగే ఇంకా మనము సన్ సన్ రైజ్ చూసుకొని ఆ తర్వాత అక్కడ బీచ్లో మునిగి తర్వాత ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని అవన్నీ చేయొచ్చు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం వల్ల మేమైతే రిసార్ట్స్ తీసుకోలేదు. రిసార్ట్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది కంఫర్ట్గాను. అండ్ ఇంకా రిసార్ట్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి లుక్ అయితే ఉన్నాయి. మరి కాస్ట్ ఎంత ఉందో తెలీదు. కాస్ట్ అయితే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫోర్ థౌజండ్ ఏమో చెప్పారు, మా హస్బెండ్ చెప్పాడు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా అక్కడే మనకి గ్లాస్ బ్రిడ్జ్ అనేది ఉందంట. సో గ్లాస్ గ్లాస్ బ్రిడ్జ్ చూద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాను. గ్లాస్ బ్రిడ్జ్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందు చూశాను వేరే వాళ్ళ వీడియోలో, ఇంకా నేను కూడా ఫస్ట్ టైం చూడడానికి వెళ్తున్నాను. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, ఎలా ఉంటుంది ఏంటనేది. అంటే ఆ బ్రిడ్జ్ అంతా మనకి గ్లాస్తో కట్టుంటారు. మనము మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మీలో ఎంతమంది చూశారు గ్లాస్ బ్రిడ్జ్ అనేది కామెంట్స్ సెక్షన్లో చెప్పండి. ఆ రిసార్ట్స్ లోపల ఇదంతా గార్డెన్ లాగా ఉంది చూసారా, చాలా బాగుంది. ఇంకా మొత్తం ఇక్కడ పార్క్ లాగా ఉంది, గార్డెన్ పార్క్ లాగా చాలా బాగుంది. ఎంట్రన్స్ కూడా థర్టీ రూపీస్ అలా తీసుకున్నారు, కార్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికి. ఇంకా లోపలికైతే వెళ్ళాము. వెళ్ళినాక ఇంకా మొత్తం ఎంట్రన్స్ అయితే సూపర్ లుక్ అయితే ఉంది. అండ్ కొంచెం అయితే లాంగే ఉంది. మనం కారు బయట పెట్టేసి లోపల నడుచుకుంటూ వెళ్ళాలంటే కొంచెం మనకి లాంగ్ అనిపిస్తుంది. మనం కార్కి అమౌంట్ కట్టి లోపలికి వెళ్ళడం, కార్తో పాటు వెళ్ళడమే మేలు. సో మేము ఇంకా అట్లాగే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళినాక ఇంకా మన గ్లాస్ బ్రిడ్జ్ అయితే అటు ఇటు మనకి ఇందాక చూపించాను కదా వాటర్ పిల్ల కాలువలాగా, అక్కడ గ్లాస్ బ్రిడ్జ్కి అటు ఇటు సైడ్ వాటర్ అయితే ఉంటాయి. చాలా బాగుంది, చూస్తూ ఉండండి. అండ్ ఇంకా కార్ అయితే పార్క్ చేసేసాము. ఇంకా మేము నడుచుకుంటా వెళ్తూ ఉన్నాము. అక్కడి నుంచి అయితే దగ్గరేను. అండ్ ఇంకా
ఇంకెందుకు చిప్పిల్లా ఇంక వదిలేయి.
అండ్ ఇంకా మొత్తానికి వచ్చేసాము. ఇదేనండి గ్లాస్ బ్రిడ్జ్. ఇంకా స్టార్టింగ్ అయితే స్టెప్స్ ఇచ్చారు. ఇంకా స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటే ఇంకా మనకి ఇటు ముందుకు బ్రిడ్జ్ అయితే ఉంది. ఇంకా మొత్తం గ్లాస్తో మొత్తం గ్లాస్తోనే కట్టారు మనకి. ఇంకా చాలా బాగుంది. అటు సైడ్ ఇటు సైడ్ వాటర్ వచ్చి మధ్యలో గ్లాస్, మనం నడిచేది కూడా గ్లాసే ఉంటుంది. అండ్ ఇంకా అక్కడ వాటర్లో కూడా బోట్ షికార్ కూడా ఉంది. మనం అక్కడ బోట్ షికార్ కూడా వెళ్ళొచ్చు. ఇలా పెడల్స్ ఉంటాయి కదా, మనం లెగ్స్తో పెడల్స్లో చేసుకుంటా వెళ్ళే బోట్ షికారు అది కూడా ఉంది. అండ్ ఇంకా చిన్న పడవ కూడా ఉంది. అది అలాంటి మనకి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. బట్ మేమైతే వెళ్ళలేదు.
బాగుందా?
అయితే పాలు ఇట్లా నిలబడ్డాయి అనుకో మామూలు పారుతా ఉంటాయి.
ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కాకినాడలో ఉన్న గ్లాస్ బ్రిడ్జ్ అయితే వచ్చాము. ఇదేనండి గ్లాస్ బ్రిడ్జ్. ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను గ్లాస్ బ్రిడ్జ్ ఎప్పుడు వస్తానని. ఈరోజు అనుకోకుండా ప్లాన్ చేసుకుని ముందుగానే వచ్చాము. చూడండి ఎలా ఉంది గ్లాస్ బ్రిడ్జ్, ఎక్సలెంట్గా ఉంది. అటుపక్క వాటర్, ఇటుపక్క వాటర్, మధ్యలో గ్లాస్ బ్రిడ్జ్. అంటే ఇదే గ్లాస్ ఇది, గ్లాస్, ఈ గ్లాస్, ఇది బ్రిడ్జ్. అసలు ఎక్సలెంట్ గా ఉంది. ఫోటో షూట్స్ అయితే వాటికి చాలా బాగుంటుంది.
ఏం చేస్తున్నావు అమ్మాయి? పాకిస్తాన్ వచ్చి చూడు,
ఉంది. చూ అటు సైడ్ బీచ్ ఉంది, ఇటు సైడ్ బీచ్, మధ్యలో గ్లాస్ బ్రిడ్జ్, ఇటు సైడ్ నార్మల్ వాటర్, ఇటు సైడ్ నార్మల్ వాటర్. చాలా బాగుంది కదా.
అండ్ ఇంకా అంత భయంగా ఏమనిపించదు, సేఫ్టీ అంతా బాగానే ఉంది. అండ్ ఇంకా నైట్ టైం కూడా ఇక్కడ మనకి సీరియల్ బల్బులు వేసేటట్టున్నారు, మొత్తం లైటింగ్ వచ్చేటట్టుంది, ఇంకా నైట్ మెరిసిపోయేటట్టుంది, అంత బాగుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను చూసినందుకు. అండ్ నేను ఇంకా ఫొటోస్, షార్ట్స్ అలాంటివన్నీ చాలా తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. క్లైమేట్ కూడా చాలా బాగుంది, అంత ఎండగా కూడా ఏం లేదు. అండ్ ఇంకా చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా బీచ్లో ఎక్కువసేపు మనం మునిగితే బాగా అలసిపోతాం కదా, బాగా ఆకలిసిపోతుంది. బట్ ఇంకా నియర్ బై ఏం లేదు, ఇంకా నేరుగా కాకినాడ సిటీకి వెళ్ళి అక్కడైతే ఇంకా ఏదో ఒకటి ఫుడ్ అయితే తినాలి. ఇంకా అది వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నాము. టైం అయితే ఇంకా ఫోర్ అయిపోయింది. ఇంకా ఫోర్కి ఆ టైంలో ఏం దొరుకుతుందో లేదో తెలియదు. బట్ ఇంకా మధ్యలో ఇంకా దా వెళ్ళే దారిలోనే ఉప్పాడ కూడా చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే ఇంకా మళ్ళీ కాకినాడ వెళ్ళిపోతే మళ్ళీ ఉప్పాడ తగలదు. సో మధ్యలో ఉప్పాడ చూసుకొని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళాలి. సో ఇంకా ఫైవ్ అయిపోతుంది, ఫుడ్ కూడా లేట్ అవుతుంది. బట్ ఇంకా తప్పదు, వచ్చిన కాడికి ఇంకా అన్నీ చూసుకోవాలి కదా. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళాం కదా కృష్ణ. ఇంకా నేను ఇంటి నుంచి వెళ్ళేటప్పుడే అనుకున్నాను అక్కడ ఎండు చేపలు తీసుకుందామని చెప్పి, ఎందుకంటే అక్కడ పోర్టు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి, మనకి అన్నీ దొరుకుతాయి అని చెప్పి అనుకున్నాను. బట్ అసలు ఫ్రెష్గానే లేవు, అసలు బాగా డ్రై అయిపోయి ఉన్నాయి. అండ్ నేను అడిగిన టైప్స్ కూడా లేవు, వేరే కొత్తగా ఉన్నాయి అన్నీను. ఇంకా నేను ఫిషెస్ అయితే కంపల్సరీ తీసుకుందాము, చాలా తీసుకుందాము, స్టోరేజ్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను. బట్ కుదరలేదు, ఇంకెక్కడా కూడా నాకు ఫిషెస్ అయితే కనిపించలేదు. అండ్ ఇంకా చూసారా వచ్చేసామండి, ఇది ఉప్పాడ, ఇది ఉప్పాడ బీచ్. ఇక్కడ ఉప్పాడ బీచ్లో ఏంటంటే అసలు దిగను కుదరదు, స్విమ్ చేయను కుదరదు, జస్ట్ చూడడమేను. ఇట్లా రాళ్ళన్నీ వేసేసి ఉంటారు, అది లోపలికి దిగడానికి ఛాన్స్ ఉండదు. అటు సైడ్ బీచ్ ఉంటుంది, ఇటు సైడ్ రోడ్డుకి యువతల రాళ్ళు ఇలా స్టోన్స్ అన్నీ వేసి ఉంటారు.
అండ్ ఇంకా ఉప్పెన సినిమా తీసిన లొకేషన్ కూడా ఇదే కదా, మీకు ఐడియా ఉందా? ఇంకా బస్సులో నుంచి తన హీరోయిన్ దిగేటప్పుడు చూపించే లొకేషన్ కూడా ఇదేను. చాలా బాగుంటుంది ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే కూడా. ఒకసారి చూసేయండి బీచ్ని. అండ్ నెక్స్ట్ ఇంకా ఉప్పాడ అంటే మీకు కంపల్సరీ గుర్తుంటుంది కదా, ఫేమస్ ఏంటో తెలుసా మీకు? మే మెయిన్ శారీస్ కదండి ఉప్పాడ శారీస్ చాలా బాగుంటాయి అసలు. నేనైతే ఒక ఒకటైతే తీసుకున్నాను, మీకు చూపించాను కదా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెచ్చుకున్నాను. మినిమం మినిమం త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్, ఇక్కడ టెన్ థౌజండ్ వన్ ల్యాక్ దాకా ఉంటుంది శారీస్. అసలు చాలా బాగుంటాయి ఉప్పాడ శారీస్ అనేవి. అసలు ఆ షాప్స్కి కూడా వెళ్ళి నేను ఫొటోస్ వీడియోస్ తీద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఉప్పాడ శారీస్ చాలా బాగుంటాయండి, చాలా క్వాలిటీ, చాలా చాలా బార్డర్స్ కానీ అవన్నీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి. ఇక్కడి నుంచే మనకి ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇక్కడ కానీ కొంటే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయి, బట్ డైరెక్ట్ మన షాప్స్లో కొనే కాడికన్నాను. అండ్ ఇంకా ఉప్పాడ బీచ్ దగ్గర ఏం దిగలేదు, డైరెక్ట్ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా అలా వెళ్ళిపోయాను. అండ్ నెక్స్ట్ ఇంకా టైం అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోతుంది అరౌండ్. సో ఇంకా ఫుడ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా కాకినాడ సిటీలోకి ఎంటర్ అయ్యి వెళ్ళాలి. సో ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ కనపడుతుంది, మరి ఇది ఏంటో తెలియదు. ఇది బ్యాక్ సైడ్ ఉన్నాము, ముందుగానే వెళ్తే తెలుస్తుంది. అండ్ ఇంకా వెళ్తూ ఇంకా సిటీలోకి అయితే ఎంటర్ అవ్వాలి. ఇంకా నియర్ బై రెస్టారెంట్స్ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఎక్కడ చూసినా ఫోర్ థర్టీ కదా, ఎక్కడ అడిగినా కూడా ఇంకా ఫుడ్ క్లోజ్ అని చెప్తూ ఉన్నారు. అట్లా త్రీ ఫోర్ దగ్గర అడిగాము మొత్తము, ఎక్కడ ఫుడ్ అయితే దొరకలేదు. ఇంకా లాస్ట్ ఒక దగ్గర అయితే ఆగాము. సో అక్కడ భీమాస్ అని చెప్పి అక్కడైతే ఫుడ్ దొరికింది. అది కూడా పరోటాను అండ్ ఇంకా ఫ్రైడ్ రైసే దొరికింది. సో ఇంకా అదే అడ్జస్ట్ అయిపోయి తింటున్నాము. ఇంకా బీచ్లో బాగా ఆడలేకే మా అబ్బాయి అయితే అలసిపోయాడు. అండ్ ఇంకా ఫుడ్ కూడా లేట్ అయింది కదా, సో ఇంకా డల్ అయిపోయాడు. ఇంకా వెయిట్ చేస్తున్నాము.
ఇప్పుడు తిరిగి రెస్టారెంట్స్ అయితే ఈ టైంలో ఎక్కడ దొరకలేదు. తిరిగి తిరిగి ఇప్పుడే వచ్చాము. లాస్ట్ ఫైనల్గా ఒక దగ్గరికి అయితే వచ్చి రెస్టారెంట్లో అయితే తింటున్నాము. అందులో వెజ్, ఓన్లీ వెజ్, నేను నాన్ వెజ్ దొరకలేదు. టైం వచ్చి ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇంకా మనకి అన్నీ దొరకవు కాబట్టి ఉన్నదే అడ్జస్ట్ అవ్వాలి.
అండ్ ఇంకా పరోటాలు, ఫ్రైడ్ రైస్లే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా అవే వచ్చాయి. టేస్ట్ కూడా బాగున్నాయి. లేట్ అయినా కూడా టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా అవే తిన్నాము. ఇంకా అన్ని వెజ్ ఐటమ్సే దొరికాయి. సో ఇంకైతే ఇంకా మామూలుగా ఫ్రైడ్ రైస్ తింటున్నాము. ఇంకా పన్నీర్ కర్రీ ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ అని చెప్పి ఇచ్చారు. అదైతే చాలా బాగుంది. మొత్తం మష్రూము, బేబీ కార్న్ అండ్ ఇంకా క్యాషూ నట్స్ అన్నీ కలిపి ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ ఇంకా మా అబ్బాయికి అయితే మ్యాంగో మిల్క్ షేక్ తెప్పించుకున్నాడు. అది చాలా బాగుంది అసలు. అండ్ ఇంకా నేను డ్రై ఫ్రూట్స్, మామూలు ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ తెప్పించుకున్నాను. అదైతే చాలా బాగుంది. ఐస్ క్రీమ్స్ కానీ మిల్క్ షేక్స్ కానీ చాలా బాగుంది. లేట్ అయినా కూడా కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా నచ్చింది. అండ్ ఇంకా కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అండ్ ఇంకా ఇంకో విషయం ఏంటంటే, కాకినాడ వస్తే మనం కంపల్సరీ సుబ్బయ్య గారి హోటల్కి వెళ్లకుండా ఉంటామా? సుబ్బయ్య గారి హోటల్కి అని చెప్పి వెళ్ళామండి. బట్ అక్కడ ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది కదా, క్లోజ్ అయిపోయింది. బట్ అక్కడికి కూడా వెళ్ళి మీకు వీడియో చేసి చూపించుంటే చాలా బాగుండేది కదా. ఇదేనండి సుబ్బయ్య గారి హోటల్. అసలు అన్ని వెజ్లోనే చాలా రకాల ఐటమ్స్ పెడతారు, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా ఇంతకుముందు నేను వెళ్ళి తిన్నాను, చాలా బాగుంది టేస్ట్లు అయితే. అసలు చాలా బాగా మర్యాదగా చాలా బాగా వడ్డిస్తారు వాళ్ళు. చాలా వాళ్ళు ఇచ్చే వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.